Hi friends, welcome to Neelu talks అండి. ఇక్కడ వచ్చేసి meeshoకి సంబంధించి అయితే నేను ప్రోడక్ట్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అదేవిధంగా nine rupees deals, forty nine deals, ninety nine డీల్స్లో అయితే కూడా మనకు ఆగస్టు సెకండ్, థర్డ్, ఫోర్త్ అయితే ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి డీల్స్ అయితే నడిచాయి కదా. అప్పుడైతే నేను స్క్రీన్ రికార్డ్ చేసి ప్రోడక్ట్ అనేది అయితే బుక్ చేద్దామని అయితే చూపిస్తూ ఉన్నాను మీకు. నేనైతే ప్రోడక్ట్స్ అన్ని ఒక్కసారిగా అయితే చూస్తున్నానండి, ఏది మనకు సెట్ అవుతుంది, ఏది మనకు అంటే ప్రైస్ అనేది వర్తబుల్ కాదా అనేది అయితే చూస్తున్నాను. సో శారీస్, మనకు డోర్ మ్యాట్స్, బ్రాస్లెట్స్, ఇలా షేప్ వేర్స్, ఇలా కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. ట్రైప్యాడ్, వాటర్ బాటిల్స్, అలాగే వాల్కి సంబంధించి స్టిక్ చేస్తాం కదా హ్యాంగర్స్ లాగా, అవి కూడా ఉన్నాయి. సో ఇవి కూడా చూసాను, నైన్ నైంటీ నైన్కి అయితే ఉన్నాయి. ఇవి ఫోటో ఫ్రేమ్స్కి అయితే యూజ్ అవుతాయి. అలాగే వాల్ వాల్ పేపర్స్ ఇలా చూశాను. సో నేనైతే ముందు ముందు వీడియోలో అయితే కొన్ని బుక్ చేశాను, అవి నాకు వచ్చాయి. అందుకు నేను ఈ షేప్ వేర్ అనేది అయితే చూశాను ఒకసారి, అంటే బుక్ అవుతుందా లేదా అనే డౌట్తోనైతే కూడా చూశానండి. సో ఒక్కసారి అయితే నేను ప్రోడక్ట్ అనేది చూపిస్తాను మీకు. ప్రోడక్ట్ అనేది చూ బుక్ చేసుకునే ముందు మనం ప్రోడక్ట్ అనేది సెలెక్ట్ చేసుకుని కింద అంటే అంటే కింద ఇలా చూపిస్తున్నారు చూడండి, అంటే వాళ్ళకు కస్టమర్స్ రివ్యూస్ అనేది ఇస్తారు కదా, అలా ఉన్నాయా లేదా అని అయితే చెక్ చేశాను. సో కొన్నిటికి ఉన్నాయి, కొన్నిటికి లేవు. నేను చూసిన దాంట్లో ఇంతకు ముందు బుక్ చేసిన దాంట్లో కూడా. ఇప్పుడైతే షేప్ వేర్ అనేది అయితే చూస్తున్నాను. ఈ షేప్ వేర్ అనేది అయితే కూడా కింద ప్రోడక్ట్స్ అంటే కస్టమర్స్ తీసుకున్న ప్రోడక్ట్స్కి సంబంధించి రివ్యూ ఇచ్చారా లేదా అని అయితే చూశాను. దీనికి సంబంధించి రివ్యూ వచ్చేసి ఫోర్ పాయింట్ వన్ అయితే ఉంది. రివ్యూ అయితే బాగుందని అయితే కూడా సెలెక్ట్ చేస్తున్నాను. నేనైతే ఫస్ట్ అంటే ఈ meeshoకి సంబంధించి ప్రోడక్ట్ అదేంటంటే విత్ ఇన్ వన్ సెకండ్లో అయితే మనకు బై now వచ్చిన వెంటనే సేల్ అవుతుంది కాబట్టి మనకు సైజ్ సెలెక్ట్ చేసుకునే టైంలోనే మనకు సోల్డ్ అవుట్ అయితే వచ్చేస్తుంది. సో ట్రై చేద్దాం ఒక్కసారి, ఎందుకు రాదు, లేకపోతే రాకపోయినా పర్లేదు, మనమైతే ట్రై చేయాలి అనే ఉద్దేశంతో నేను ఈ ప్రోడక్ట్ అయితే సెలెక్ట్ చేసుకొని సైజ్ అనేది థర్టీ సెలెక్ట్ చేసుకున్నాను. సో మనము ఇది ముందు సైజ్ కన్నా మనం ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రానే సెలెక్ట్ చేసుకోవాలి. నాదైతే ట్వంటీ ఎయిట్ సరిపోతుంది, కాకపోతే నేను అంటే ఎక్కువ సైజు ఉంటే బాగుంటుందని థర్టీ సైజ్కి అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఈ సెలెక్ట్ చేసుకున్న తర్వాత దీనిపైన అయితే క్లిక్ చేస్తున్నాను. అంటే ఇక్కడ rocket deals unlock eight P M అని ఉంది కదా, అక్కడైతే బుక్ క్లిక్ చేస్తున్నానండి. క్లిక్ చేస్తున్నాను, విత్ ఇన్ వన్ సెకండ్లో మనకు బుక్ అవుతుంది కాబట్టి ఇది కూడా గమనించుకోవాలి మీరు. ప్రోడక్ట్ అనేది సెలెక్ట్ చేసుకునేటప్పుడు సైజెస్ ఏవి లేనవే ప్రిఫర్ అయితే చేయండి, ఎందుకంటే మనం సెలెక్ట్ చేసే ముందు వెంటనే సైజెస్ అయినా సెలెక్ట్ చేసేలోపు బై now అయితే వెళ్ళిపోతుంది. సో ఇలా క్లిక్ చేస్తున్నాను, క్లిక్ చేస్తుంటే వచ్చేసింది. వెంటనే బై now నొక్కాను, నాకు టెన్షన్లోనే థర్టీ అని అయితే నొక్కేసాను. వెంట వెంటనే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను, ప్లేస్ ఆర్డర్ అయితే పెట్టేసాను. నాకైతే బుక్ అయింది ఇది. ఇదైతే నాకు ఫస్ట్ టైం అండి సైజెస్ బుక్ చేసి కూడా, అంటే సైజెస్ సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవడంలో నేనైతే సైజెస్ ఉన్నవి సెలెక్ట్ అయితే ఏవి చేయలేదు ప్రోడక్ట్స్ ఇంతవరకే ఉన్నాం. మన ఛానల్లో కూడా చూస్తున్నారు కదా, కీ హోల్డర్స్ కానీ ఇలా వాల్ పేపర్స్ కానీ ఇలా సైజెస్ లేనివి అయితే బుక్ చేశాను.
సో బుక్ చేసిన వెంటనే మీకైతే ఇంకా ప్రూఫ్స్ అయితే చూపిస్తున్నాను. అంటే ఈ ప్రోడక్ట్ అనేది ఎప్పుడు వస్తుంది అనేది అయితే చూపిస్తున్నాను. ఈ ప్రోడక్ట్ అనేది నాకు ఆల్రెడీ ఇప్పుడైతే వచ్చిందండి. దీనికి సంబంధించి ముందు అంటే తర్వాత వీడియోలో అయితే మీకు రివ్యూస్ అయితే ఇస్తాను. దీనికి సంబంధించి క్లాత్ ఎలా వచ్చింది, సైజ్ ఎలా వచ్చింది, అంటే ఏంటి క్లాత్, సైజ్ ఎంత, ఇలా అయితే చూపిస్తాను మీకు క్లియర్గా. నెక్స్ట్ వీడియోలో అయితే మీరు అబ్జర్వ్ అయితే చేయొచ్చు. సో నేను బుక్ చేసినాను, ఇక్కడ నైంటీ నైన్ రూపీస్ అయితే వచ్చింది నాకు. థర్టీన్త్ డెలివరీ ఆగస్ట్ థర్టీన్త్ అయితే చెప్పారు, కానీ అంతకన్నా ముందు అయితే వచ్చింది. ఈ ప్రోడక్ట్ వచ్చిన తర్వాత కూడా బుక్ చే అంటే ప్రోడక్ట్ వచ్చిన తర్వాత రివ్యూ కూడా చూపిస్తా చూపిద్దామని నేనైతే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను బుక్ చేసిన తర్వాత product is currently out of stock అనేది అయితే వచ్చింది కదా. అది మనం బుక్ చేసిన తర్వాత అవుట్ ఆఫ్ స్టాక్ అనేది వచ్చినా కూడా కొన్ని వాటికైతే బుక్ అవ్వండి, అంటే కరెంట్లీ అవైలబుల్ అంటే అన్అవైలబుల్ లేని కూడా ప్రోడక్ట్ అనేది వెళ్ళిపోతాయి. మనం ప్రోడక్ట్ బుక్ చేసినప్పుడు కూడా రివ్యూస్ అయితే చూశాను, ఇలా తీసుకున్నవి ఎలా ఉంటుంది ప్రోడక్ట్ అని, అందరూ బాగానే ఉందని చెప్పారు. కానీ కొంతమంది నచ్చలేదు, సాటిస్ఫై కాలేదన్నారు. సో చూద్దాం, మనమైతే నైంటీ నైనే కదా, దీనికన్నా కాస్ట్ ఎక్కువే ఉంటుంది. ఈ కాస్ట్ కన్నా మనకు నైంటీ నైన్ అయితే ఏది వస్తుందని ఆలోచించి ఈ ప్రోడక్ట్ అయితే బుక్ చేశాను. నాకైతే నచ్చింది. ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ అయితే నేనైతే రేటింగ్ కూడా ఇచ్చేసాను. మీరు మరో వీడియోలో ఈ యొక్క ప్రోడక్ట్ గురించి ఫుల్ డీటెయిల్స్ గురించి అయితే కూడా మీరు తెలుసుకోవచ్చండి. వీడియో నచ్చినట్టయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి.